Hi friends, welcome to A P Properties. Friends, ఈరోజు Thummalapalem అండి. మనకు vijayawada నుంచి ఇబ్రహీంపట్నం వెళ్ళే దారిలో Thummalapalem ఉంది. అక్కడ individual house ఒకటి సేల్స్కి వచ్చింది. చూడండి, ఇదేనండి అది. చాలా బాగుందండి ఇల్లు అయితే. నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు, మూడు సెంట్లు అండి. ఇటు మనకి పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఇక్కడ ఇచ్చారు. ఇటు మనకి మొక్కలు అవి పెట్టుకోవడానికి సెట్ బ్యాక్ బాగా ఇచ్చారండి. బట్టలు ఆరేసుకోవడానికి, మొక్కలు అవి పెంచుకోవడానికి చాలా బాగుంది ఇల్లు అయితే. మనకి లేటెస్ట్గా కన్స్ట్రక్షన్ చేసిందేనండి. డబుల్ బెడ్రూమ్ కట్టారు. సీలింగ్స్, ఇంటీరియర్ అంతా బాగానే ఉందండి. చూడండి, ఇది వచ్చేసి మనకు ఒక ఇదో బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లు కూడా స్పేసెస్గానే ఉన్నాయి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఫ్రెండ్స్, చాలామంది లోయెస్ట్ ప్రైస్లో individual house కావాలని అడుగుతున్నారు. ఇదైతే మనకి చాలా లోయెస్ట్ ప్రైస్లో అయితే వస్తుంది. ఇది మనకి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. మనం రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సైడ్ లాస్ట్లో ఇట్లా కిచెన్ ఇచ్చారు. ఇల్లు చాలా నీట్గా బాగుందండి. చూడండి, కిచెన్ కూడా ఇది ఇక్కడ పూజ గది ఇచ్చారు. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది బయట సైడ్ అండి. బయట మనకి చూడండి ఎంత ప్లేస్ ఇచ్చారు. వాష్ ఏరియా, కామన్ బాత్రూము చాలా బాగుందండి. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం.